Hi, hello, healthy morning. చాలామందికి కొంతమంది చూడడానికి చాలా సన్నగా ఉంటారు, ఈ చేతులు మాత్రం చాలా లావుగా కనిపిస్తుంటాయి, ఇలా సాగ్డ్గా జారిపోయినట్టు కనిపిస్తుంటాయి. సో వాళ్ళకి అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ బైసెప్స్, ఈ లాట్స్ తగ్గించుకొని చేతులను కూడా బాగా స్లిమ్ చేసుకొని ఈజీ ఒక టైం పాస్గా చేస్తూ ఈజీగా హ్యాండ్స్ని తగ్గించుకునే ఒక ఈజీ ఎక్సర్సైజెస్ నేను చూపిస్తాను, చేయండి. ఇంట్లో టైం పాస్గా కూడా చేసుకోవచ్చు మనం. ఒకటి వచ్చి ఈ హ్యాండ్స్ ఉన్నాయా, ఇలా లిఫ్ట్ చేసి ఓన్లీ హాఫే స్పీడ్గా చేయాలి. ఇలా స్పీడ్గా చేయాలి, ఇలా పూర్తిగా చేయకూడదు. ఇలా పూర్తిగా ఇలా విసిరేసారనుకోండి, ఇక్కడ లాగేస్తుంది, ఇక్కడ లాగేస్తుంది, ఈ షోల్డర్స్ లాగేస్తే పెయిన్ వస్తుంది. అందుకే హాఫ్ ఇలా స్పీడ్గా వెళ్ళి ఇలా బ్రేక్ చేయాలి. ఇక్కడ ఇలా వచ్చి ఇలా అనమాట. ఇంకోటి ఇలా విసిరినట్టు, ఇలా విసిరినప్పుడు ఏమైపోతుంది, ఈ లాట్స్ లాగినట్టు అనిపిస్తుంది. సో ఈ లాట్స్ అనేది బాగా, ఈ వెనక భాగం అనేది బాగా తగ్గుతుంది. ఇలా విసరాలి, ఏది పూర్తిగా ఇలా లాగకూడదు. షోల్డర్స్ ఇవి లాగేస్తాయి, జస్ట్ హాఫ్ మాత్రమే. ఇలా క్రాస్గా విసరండి, సైడ్కి ఇలా విసరండి, స్ట్రైట్ అప్, స్విమ్మింగ్, వెనక్కి ముందుకు, వెనక్కి అంత ఎఫెక్ట్ పడదు, ముందుకే. ఈ 4 సెట్స్ చేయండి. ఈ చేతులు మొత్తం అంతా లాగేసి బాగా స్లిమ్ అవుతాయి అనమాట. ఎక్కువ ఇలా పూర్తిగా చేయకూడదు, హాఫే, అన్ని హాఫే చేయాలి. Set 1, set 2, set 3 straight, set 4 ఇలా స్విమ్మింగ్. ఎవరి మీద కోపంగా ఇట్లా విసిరినట్టు విసిరాలి. సెట్ 5 వచ్చి మీరు బెడ్ మీద కానీ దిండు మీద కానీ ఈ తబలా వాయిస్తారు కదా, ఇలా వాయించవచ్చు స్పీడ్గా. వాయించేస్తే లాగేస్తుంది అనమాట. సో ఈ 4 సింపుల్ ఎక్సర్సైజ్ ఒక 15 మినిట్స్ మీరు చేశారనుకోండి, మీ ఆర్మ్స్ అనేది బాగా టైట్ అయిపోతాయి, ప్లస్ బైసెప్స్ అండ్ లాట్స్ బాగా తగ్గి స్లిమ్గా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. సో ఈ సింపుల్ టెక్నిక్ ఫాలో అవ్వండి, మీ ఆర్మ్స్ చేతుల యొక్క కొవ్వుని కరిగించుకోండి.